અને હા તો બાર બાર તો જો કરાઈ ગયો આપણો કુછો મારાઈ ના માર્યા કુછો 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 એવનદાર એકવાર પોલીસ દોડને મૂડલી ના ના આપણે પોલીસ કુછો મુસ્લિમ સીપી ગામતથી ડાયવર્ટ કરાણ ગાડી છોડા તાકીએ తెలంగాణ ప్రజలకి హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి మరియు మైనార్టీ సోదరు మనులకి సోదరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను సమ్మక్క జాతర అని మా సొంత గ్రామం వీనవంకలో జరుగుతుంది ఆ జాతరలో మొక్కులు చెల్లించుకోవడానికి నేను నా సతీమణి నా బిడ్డ మరియు మా దళిత మహిళా సర్పంచ్ గారు మొక్కులు చెల్లించుకోవడానికి పోవడం జరిగింది ఆడమే మొక్కులను మొక్కులు చెల్లించుకున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఈడ ఉన్న మా జిల్లాలో ఉన్న సిపి గారు మరి హుజరాబాద్లో ఉన్న ఏసీపీ గారు జమికుంట రూరల్ సిఏ గారు ఏ విధంగా మమ్మల్ని అవమానపరిచిందో ఏ విధంగా గద్దెల మీద నుంచి ఈచికపోయే మీ అందరు కూడా చూసారు ఆ ఫ్రస్ట్రేషన్లో నేను సిపి గారిని ఒక మాట ఆడడం జరిగింది కానీ నేను ఏ కులాన్నో ఏ మతాన్నో కించపరచడాకో నేను అట్లాంటి స్టేట్మెంట్ చేయలేదు నా ఉద్దేశము అది కాదని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను ఎలా ఒక్కసారి ఆలోచన చేయి ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ ప్రెషర్లో ఆ టార్చర్లో నేను ఒక మాట స్లిప్ అయితే కావచ్చు కానీ నేను వాళ్ళందరికీ కూడా దానివల్ల ఎవరికన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళని నేను పర్సనల్గా అప్లై చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్